హనుమకొండ జిల్లా వేలేరు మండల కేంద్రంలో ముదిరాజుల సౌజన్యంతో సువిశాలంగా, అత్యంత సుందరంగా నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వేద పండితుల పూజలతో, వేద పారాయణంతో శుక్రవారం నిర్వహించారు. మొదటగా పూజారులు పెద్దమ్మ తల్లి మాలలను ధరించిన ముదిరాజ్ పెద్దలు, ప్రజలు, దంపతులతో వేద పండితులు గణపతి పూజా కార్యక్రమంతో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభించారు. తరువాత హోమం నిర్వహించారు. గ్రామంలోని పలువురు ఆడపడుచులు విగ్రహాలపై నీళ్లు పోసి జలాభిషేకం నిర్వహించారు. వేద పండితులు విగ్రహ ప్రతిష్ఠ సంకల్పం నిర్వహించారు. సాయంత్రం అంగరంగ వైభవంగా అమ్మవారి శోభాయాత్ర జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు, ముదిరాజ్ సంఘ పెద్దలు మాట్లాడుతూ వేలేరు గ్రామంలో నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయంలో పూజలు నిర్వహించి పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇలాంటి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి గ్రామంలోని పెద్దలు, భక్తులు, ప్రజలందరూ ఆహ్వానితులని తెలిపారు. పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.